యో మామ, ఈ నెల 7వ తేదీన అంటే ఆదివారం రోజున మన సయ్యద్ కార్స్ మూడో బ్రాంచ్ గ్రాండ్ ఓపెనింగ్ ఉంది మామ. ఓపెనింగ్ సందర్భంగా అద్దరిపోయే ఆఫర్లు ఇస్తా ఉన్నాడు. దాంతోపాటు తక్కువ అంటే తక్కువ ధరలో కార్లు కూడా ఉన్నాయి మామ. 60,000 నుంచి కారు ఉంది మామ. ఇంకా చెప్పాలంటే ఒక కారు కొంటే ఒక కారు ఫ్రీ ఆఫర్ కూడా ఉంది మామ. దానికి కొన్ని షరతులు ఉన్నాయి. అవి ఏమి ఎట్లా అని తెలుసుకోవాలంటే ఈ నెల 7వ తేదీ ఆదివారం రోజున నువ్వు తప్పకుండా మన సయ్యద్ కార్కి మంచి ఖద్దరు పంచి ఖద్దరు షర్ట్ వేసుకుని రావాలా మామ. ఏంది ఖద్దరు పంచి ఖద్దరు షర్ట్ వేసుకురావాలా? లేకపోతే రానీరా? అయ్యో మామ, నిన్నెవడు మామ ఆపేది? అట్టా కాదు మామ, ఆదివారం రోజు మన సారు అదేనబ్బా మన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు వస్తున్నారు కదా, వాళ్ళ ముందర కొంచెం మర్యాదగా ఉండాలి కదా, అందుకోసం అట్టా చెప్తేలేప్పా. నువ్వు ఎట్టయినా రాబ్బా, నువ్వు రావాలంటే మాకు కావాల్సిందే. అన్నట్లు మాటల్లో పడి మర్చిపోయినా మామ, ఈ ఒక కారు కొంటే ఒక కారు ఫ్రీ ఆఫర్ వచ్చే 7వ తేదీ ఆదివారం ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు మాత్రమే మామ. ఎల్లకాలం ఉండదు. ఓపెనింగ్ డే సందర్భంగా ఒక్కరోజు మాత్రమే ఆఫరు. ఇక కార్లు అయితే మామూలుగా ప్రతిరోజు లభిస్తాయి. మనకు 3 బ్రాంచులు ఉన్నాయి. 3 బ్రాంచులు ఉన్నా కూడా మా అన్న బంగారం సయ్యదన్నే కావాలనుకుంటే మన మూడో బ్రాంచ్ దగ్గరికి వచ్చేయండి మామ, అన్నే ఉంటాడన్న. మన మదనపల్లి చుట్టుపక్కల నుంచి మీరు యాడ్ నుంచి అయినా కానీలేండి, కార్ అమ్మాలన్నా కార్ కొనాలన్నా ఎటువంటి అభ్యంతరం లేకుండా ఎటువంటి డౌట్ లేకుండా మన సయ్యదన్నని ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుండి ఈ ఫీల్డ్లో ఉన్నాడు. ఎటువంటి రిమార్క్ లేకుండా 3 బ్రాంచులు మెయింటైన్ చేస్తున్నాడంటే అంత ఈజీ అయిన పని కాదు.